శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. పద్యాలు అంతరార్థాలు శీర్షికలో ఈరోజు మీకు పద్యం మనవి చేస్తానండి. ఇది పద్యం అల్లసాని పెద్దన అనేటువంటి వాడు కృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజాల్లో ముఖ్యమైన వాడు. ఆయనే పెద్దవాడు పెద్దన. అటువంటి పెద్దన కావ్యం ప్రారంభం చేస్తూ, కావ్య ప్రారంభంలో పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే పూర్వ కవుల్ని స్తుతిస్తూ దేవుళ్ళు కూడా విఘ్నేశ్వరుడిని, సరస్వతీదేవిని వీళ్ళందరినీ కూడా స్తుతించి తర్వాత కావ్యం ప్రారంభించేవాళ్ళండి. దీంట్లో ఈయన ప్రత్యేకంగా ఈ మనుచరిత్రలో ఈ గణపతి స్తుతి చేశాడండి ఈ పద్యంలో. దీంట్లో అంతరార్థం ఏమిటి, అసలు ఈ పద్యంలో ఉండే గొప్పతనం ఏంటి, అసలు ఈ పద్యంలో ఉండే అందం ఏంటో కూడా మీకు నేను మనవి చేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఆ పద్యం ఏంటంటే, గణపతిని అల్లసాని పెద్దన గారు తన మనుచరిత్ర కావ్యంలో ఈ విధంగా వర్ణనం చేశారు. అంకముజేరి శైల తనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున అవలిచన్ కబళింపబోయి ఆ వంక కుచంబుగానక అహివల్లభహారముగాంచి వే మృణాళాంకుర శంకనంటేడు గజాస్యుని గొల్తు నభీష్ట సిద్ధికిన్. ఇది గణపతి వర్ణనండి. మనకు మామూలుగా అందరికీ గజాస్యుని గొలుతు అంటే అర్థమైంది, మరి మిగిలిన ఏంటి ఇదంతా అంటే ఆయన చెప్పింది ఏంటంటే ఒక చక్కటి రూపకల్పన చేశాడండి. బాలగణపతిని దీంట్లో వర్ణించాడు. పాలు తాగే గణపతి అమ్మవారి తొడ మీద కూర్చున్నట్టండి. ఆ అమ్మవారు ఎటువంటిది అంటే అర్ధనారీశ్వర స్వరూపం. అర్ధనారీశ్వరుడు అంటే సగం పార్వతి, సగం శివుడు. ఈ పార్వతి పాలు ఇస్తున్నదిట. అది ఒక అర్ధనారీశ్వర స్థితిలో బాలగణపతికి పాలు ఇచ్చే తల్లిని ఈ పద్యంలో వర్ణించాడు. అంకము చేరి ఆవిడ తొడ మీద కూర్చున్నాడు. అంకం అంటే తొడ. శైలతనయ స్తన దుగ్ధములాను, శైలతనయ పార్వతీదేవి ఆవిడ యొక్క ఆ యొక్క స్తనాల దగ్గర నుంచి పాలు తాగుతున్నాడు తలకా పెట్టుకొని బాలగణపతి. ఆ తాగే సమయంలో పిల్లలకి, చంటి పిల్లలకి ఒకటి ఉంటుందండి, పాలు తాగేటప్పుడు ఏం చేస్తారంటే అవతల చేత్తో అవతల యొక్క స్తనాన్ని కూడా ఇట్లా తడుగుతుంటారు వాళ్ళు, ఇది అయిన తర్వాత తాగాలనే ఉద్దేశంతో. అలా ఈ గణపతి ఏం చేశాడంటే బాల్యాంకం అంటే ఏంటి, చిన్నపిల్లల యొక్క అలవాటు ప్రకారం అవ్వలి సన్ కబలింపబోయే అవతలుండే స్థనం చూడాలి అని ఇలా చేత్తో ఆయనకి చెయ్యి తొండం, ఆ తొండంతో ఇట్లా ఇట్లా అనబోతే అక్కడ ఏం జరిగిందిట, స్థనం కనపడలేదుట. ఆయనకి ఒక పాము ఎందుకంటే అర్ధనారీశ్వరుడు కదా, ఒక స్థనం ఉంది, ఒక పాము ఉంది అవతల వైపున వక్షస్థలం మీద పరమేశ్వరుడికి. ఈ స్థనం తాగుతూ అది తడిమేటప్పటికి అక్కడ ఏం కనిపించిందంటే ఒక అహివల్లభ హారము, ఆయనకు అలంకారంగా ఉన్న ఒక పాము కనిపించింది. ఆ పాముని చేత్తో పట్టుకున్నట్టు పాపం ఆయన పిల్లవాడేగా, పాము ఏమో అంది, ఎందుకంటే వాళ్ళ పిల్లవాడే కదా. ఇప్పుడు మన ఇంట్లో కుక్కలు ఉంటే మన వాళ్ళని, మన ఇంటికి అలవాటైన వాళ్ళని ఏమైనా బయట వాళ్ళు వచ్చినప్పుడే అరుస్తాయి. అలాగే ఈ పాము కూడా ఈ బాలగణపతిని ఏమీ అనలేదు. అందుకని ఆ చేత్తో పట్టుకునేటప్పటికీ ఆయన ఇది పావును అనుకోలే, కళ్ళు మూసుకొని ఊరికే చేత్తో పట్టుకున్నాడు. ఆయన అనుకున్నట్ట ఇది అహివల్లభహారము గాంచి ఆ పావును చూసి మృణాళాంకుర శంఖ. ఆయన అనుకున్నాడు, ఈయనకి ఏనుగులకు తామర తూళ్ళు అంటే ఇష్టం ఉంటుంది, తామర పువ్వు కింద ఉంటుంది కాడలాగా, అదంటే చాలా ఇష్టం, రుచిగా తింటాయి జిలేబీ తిన్నట్టుగా. అందుకని ఈ పావును చూసి ఆయన గణపతి అనుకున్నట్ట, ఆహా పోన్లే పాలు తాగిన తర్వాత ఈ తామర తూడు తిందాంలే అనుకున్నట్ట. అటువంటి బాలగణపతికి నమస్కారము అని. చూడండి ఎంత వర్ణన, ఎంత అర్ధనారీశ్వర స్వరూపము, బాలగణపతి పాలు తాగటము, పాలు తాగుతూ చేత్తో అవతల స్థానాన్ని కబళించటము, తడమటము, ఇన్ని వర్ణన ఒక పద్యంలో చేశాడు. ఇది అంతరం. ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉందండి. ఏమిటంటే అది ఇక్కడ ఆ మనుచరిత్రలో ఏం జరిగిందంటే, వరూధుని అనే ఆవిడ ప్రవరుణ్ణి ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆయన బ్రాహ్మడు, ఈవిడేమో గంధర్వ స్త్రీ. నాకు ఆల్రెడీ వివాహం అయిపోయింది, నేను వెళ్ళిపోతాను, వాడు నిరాకరించి వెళ్ళిపోతాడు. ఎప్పటి నుంచో ప్రేమించిన ఇంకో గంధర్వుడు ఉన్నాడు, వాడు ఇదంతా చూశాడు. మాయా ప్రవరుడు యొక్క రూపంలో వచ్చి వీడిని పెళ్లి చేసుకుంటాడు, ప్రవరుడు వేషంతో వచ్చి. అక్కడ ఆవిడ భ్రాంతి. ఇక్కడేమో గణపతి ఏం భ్రాంతి పడ్డాడు, పావును చూసి తామ్రతుడు అనుకున్నాడు. రాబోయే కథాసూచన కూడా చేశాడు ఆ అలసాని పెద్దన ఈ పద్యంలో. ఏంటి, వరూధుని కూడా మాయా ప్రవరుడి యొక్క రూపంలో వచ్చిన గంధర్వుడిని చూచి ప్రవరుడు అనుకోని ప్రవరుడి రూపంలో ఉన్న గంధర్వుడితో ఒక పిల్లవాడిని కనదండి. వాడు స్వరూచి. వాడికి మళ్ళీ ఒక పిల్లవాడు పుట్టాడు, వాడు స్వారోచిష మనువు. మన 14 మంది మనువుల్లో స్వారోచిష మనువు అనేది కూడా ఒక మనువు. ఆ మనువుకు సంబంధించిన కథే మనుచరిత్ర. ఇన్ని విశేషాలు ఈ పద్యంలో ఉన్నాయని మనవి చేస్తూ స్వస్తి.